హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కుమార్ని. ఈరోజు చేయబోతున్న వీడియో ఏంటంటే బూందీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. ఇది పిల్లలకి బ్రేక్ బాక్స్లోని స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ పెట్టాలన్నా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట కొనడం కన్నా ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారు. అయితే ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో జల్లెడ పెట్టుకొని 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకోవాలి. వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల అందులో ఏదైనా డస్ట్ ఉన్నా తెలుస్తుంది. అలాగే ఇలా జల్లించుకోవడం వల్ల బూందీ కూడా పూసు పూసులాగా స్మూత్గా వస్తుందండి. అలాగే పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. సాల్ట్ ఎట్టి పరిస్థితుల్లోనే వేసుకోకూడదండి, ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల బూందీ అప్పటికప్పుడు బాగుంటుంది, కానీ కొన్ని రోజుల తర్వాత బూందీ అనేది మెత్తగా అయిపోద్ది. ఇందులో కొద్ది కొద్ది వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బూందీకి కొద్ది లూజ్గానే ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా మరిగాక బూందీని వేసుకున్నది ఇటువంటిది ఉంటుంది కదా, ఇటువంటి తీసుకొని ఇందాక మిక్స్ చేసుకున్న ఈ బూందీ పేస్ట్ని ఒక బౌల్తో తీసుకొని ఈ బూందీ వేసుకున్న దాంట్లో వేసుకొని ఇలా పట్టుకున్నట్లయితే చూడండి, బూందీ అనేది ముత్యాల ఎలా పడుతున్నాయో. ఈ బూందీ అనేది చక్కగా ఈ ఆయిల్ అంతా కూడా బుడగల్లాగా పోయిన వరకు కూడా కాసేపు అలా వదిలేయండి. చూడండి, పైన బుడగల్లాగా ఏమీ లేవు కదా. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చే వరకు కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇవి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక జాలిగరిటతో తీసేయండి. ఒకవేళ మీ దగ్గర బూందీ వేసుకున్నది ఇటువంటిది లేకపోయినట్లయితే అన్నం బుట్ట ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇటువంటిది ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. భలే జారిపోతుంది కదా, చాలా బాగా రౌండ్గా భలే వస్తుంది కదా. ఇలాగైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు అన్నం బుట్ట అనేది బాగా వేసినప్పుడు కాలుతుంది అని అనుకుంటే మటుగా ఈ అన్నం బుట్టకి స్టిక్తో ఇలా పట్టుకొని వేసుకున్నట్లయితే ఆ వేడి తగలకుండా ఈజీగా వేయగలుగుతుందండి. ఇవి కూడా చక్కగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ జాలిగరిటలో కొన్ని పల్లీలను వేసుకొని వేపుకోవాలండి. వీటిని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే కొన్ని వేపించిన పప్పును కూడా వేపుకోవాలి. ఇవి ఎక్కువసేపు వేపనివ్వకూడదండి, ఎందుకంటే వేపించిన పప్పు కాబట్టి వెంటనే ఒక 2 సెకండ్స్లో వేగిపోద్ది. కొన్ని కరివేపాకులను కూడా వేపుకోవాలి.
తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలను దంచుకొని వేసుకొని వేపుకోవాలండి. కొన్ని జీడిపప్పులను కూడా వేపుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉన్నట్లయితే వేపుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వేపుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ బూందీలో వేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం అంతా కూడా కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా వేడివేడిగా ఉన్నప్పుడే మనం మిక్స్ చేసుకుంటే మొత్తం అన్నిటికి కూడా బాగా అప్లై అవుతాయండి. అంతేనండి, బూందీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగున్నది కదా. టేస్ట్ కూడా భలే ఉంటుంది. ఇలా ఇంట్లోనే పిల్లలకి మీ చేతులతోటి మీరే స్వయంగా తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thanks for watching.